భారత రాజ్యాంగం మీద ఒక షార్ట్ కోర్స్ని నల్సార్ యూనివర్సిటీ ఆఫ్ లా మీ ముందుకు తీసుకొస్తుంది. మన రాజ్యాంగంలో ముఖ్యమైన అంశం ఒకటి gender justice, gender equality. Gender justice మీద భారత సుప్రీంకోర్టు కానివ్వండి, మన హైకోర్ట్స్ కానివ్వండి, ఒక చాలా కీలకమైన పాత్ర వహించాయి. సుప్రీంకోర్టు ఇటీవల అంటే 2023లో ఒక handbook on combating gender stereotypes తీసుకొచ్చింది. ఈ విషయాల గురించి మనతో మాట్లాడడానికి ఇవాళ తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ రాధారాణి గారు ఉన్నారు. రాధారాణి గారు, welcome to our program.
Thank you very much for your invitation.
ఈ జెండర్ జస్టిస్ మీద మన హైకోర్టు కానివ్వండి, సుప్రీంకోర్టు కానివ్వండి ఇచ్చిన తీర్పులు దేని గురించైనా మీరు కొంచెం చెప్తారా? ఎంత కీలకమైన పాత్ర వహించాయి మన హైకోర్ట్స్ కానీ సుప్రీంకోర్టు కానీ?
మాటలు అన్నవి మన మనసులో ఉండే భావాలనే ప్రతిబింబిస్తాయి. వీటిని ఒక స్టీరియోటైపింగ్ అంటే ఒక మూస పద్ధతిలో కొంతమంది వ్యక్తుల గురించి కానీ సమూహాల గురించి కానీ ఒకే ఒక అభిప్రాయం కలిగి ఉండటం మనకి, దాన్ని ఒక స్టీరియోటైప్ అంటాం. అవి రాంగ్ నోషన్స్. అందరూ అదే పద్ధతిలో ఉంటారు అని అనుకోవటము, అదే పద్ధతిలో ఉండాలి అని అనుకోవటము కూడా ఈ ఒక తప్పుడు నోషన్. కానీ అలాంటి అభిప్రాయాలు జడ్జెస్గా ఉన్న వారిలో కూడా చాలామందికి అభిప్రాయాలు ఉన్నాయి. అవి పేట్రియార్కల్ థింకింగ్ అనివ్వండి, మన పితృస్వామిక వ్యవస్థలో భాగంగా కానీ, మనం ఎట్లా అయితే పెరిగామో ఆ పెంపకంలో భాగంగా కానీ అలాంటి అభిప్రాయాలు మనలో బలంగా వేళ్ళూనుకొని ఉన్నాయి. అవే జడ్జ్మెంట్స్లో రిఫ్లెక్ట్ అవుతున్నాయి. వాటిని కర్టైల్ చేస్తూ జడ్జ్మెంట్స్ రేషనల్గా ఎలా ఉండాలి, జెండర్ ఇంజస్టిస్ని కూడా ఎలా మనం అక్కడ కూడా ప్రతిబింబించాలి అని చెప్పి ఒక మార్గనిర్దేశం మనకి చేయటం కోసం సుప్రీంకోర్టు ఈ హ్యాండ్ బుక్ని రిలీజ్ చేశారు. ఈ హ్యాండ్ బుక్ చదువుతూ ఉంటుంటే ప్రతిసారి ఒక కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త అభిప్రాయాలు ప్రతి పేజీలో చూస్తూ ఉంటుంటే మేము ఇప్పటికి కూడా ఇలా అంటూ ఉన్నామే కొన్ని మాటల్ని అని కూడా అనిపిస్తూ ఉంటాయి. నిన్నటికి నిన్న చూస్తూ ఉంటే ఒక బ్రెడ్ విన్నర్ అన్న మాట కూడా అది కరెక్ట్ కాదు అని చెప్పి అన్నారు. బ్రెడ్ విన్నర్ రొటీన్గా వాడతామే, కానీ అది కూడా అది మన ఆలోచనలు రిఫ్లెక్ట్ చేస్తుంది. అంటే ఆ బ్రెడ్ విన్నర్ అన్న పదాన్ని కూడా కేవలం ఒక మేల్ జెండర్కి వాడకుండా ఈవెన్ ఫిమేల్ ఆడవాళ్ళు కూడా they can be bread winners of the family, not only the male persons. ఇది కూడా మన ఆలోచన విధానాన్ని ఎలా ఎఫెక్ట్ చేస్తుంది, మనకు తెలియకుండానే ఇంటర్నల్గా ఎలా రిఫ్లెక్ట్ అవుతున్నాయి అన్నది చూపిస్తూ ఉంటున్నాయి.
కొన్ని స్టీరియోటైప్స్ అంటే ఆడవాళ్ళు అంటే ఎమోషనల్గా ఉంటారు, వాళ్ళు రేషనల్గా థింక్ చేయలేరు, కాబట్టి వాళ్ళ డెసిషన్స్ అంత మంచివి కావు అని కూడా మనం కొన్ని సందర్భాలుగా చూస్తాము.
కొన్ని కొన్ని జడ్జ్మెంట్స్లో ఒక 24 years old women కూడా she is not able to take decision about her marriage అని, ఆమె she vulnerable అని, వాళ్ళకి డెసిషన్ తీసుకునే క్యాపబిలిటీస్ లేవని హైకోర్టు, ఒక కేరళ హైకోర్టు కామెంట్ చేసింది అని చెప్పి, ఇది ఒక మేజర్ అయిన ఉమెన్కి తన డెసిషన్ తను తీసుకునే క్యాపబిలిటీ లేదు అని చెప్పి జడ్జ్మెంట్స్లో రాయటం అన్నది తప్పు అన్నది. ఒక 18 years old women she is entitled to take her own decision, తన పెళ్లి గురించి కానీ ఎవరిని చేసుకోవాలి అనుకునే దాని గురించి కానీ. అలా కాకుండా ఉండటం అన్నది అది జడ్జి యొక్క మనస్తత్వాన్ని చూపిస్తుంది. తీర్పులు ఇవ్వటంలో ఒక రేషనల్గా ఎలా ఇవ్వచ్చు అనే దానికోసం ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ కరదీప్గా ఈ గ్లాసరీ ఆఫ్ టర్మ్స్ కానీ వాళ్ళు ఇచ్చిన ఎగ్జాంపుల్స్ కొన్ని కొన్ని జడ్జిమెంట్స్లో ఎలా తప్పుగా ఉపయోగించాం అనేది చూపించారు. ఎక్కువగా బెయిల్ అప్లికేషన్స్లో ఈ ప్రాబ్లం వస్తూ ఉంటుంటుంది. బెయిల్ అప్లికేషన్స్, సెక్షువల్ వైలెన్స్ కేసుల్లోనే ఎంత జాగ్రత్తగా ఈ టర్మ్స్ని వాడాలి అన్నది అది ప్రతి ఒక్కళ్ళకి ఒక కత్తిమీద సాము లాంటిది. ఒక ఆడపిల్లకి అంతకుముందు she's habituated to sexual intercourse అనే భావం ఉండటము అన్నది అది తొలగించాల్సిన అవసరం చాలా ఉంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ టూ ఫింగర్ టెస్ట్ అని చెప్పి ఉన్నది కూడా whether she is habituated to sexual intercourse or not అనేది కన్ఫర్మ్ చేయటానికి. ఒక రేప్ దాంట్లో it's not a correct procedure, మనం తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు అనేదే భావం. అక్కడ ఉమెన్ ఆమె నాకు ఇష్టం లేదు అని చెప్తే we should take it as no consent, అంతే తప్పితే దాన్ని వెనక ప్రోబ్ చేయకూడదు మనం. దాని గురించి క్వశ్చన్స్ అవి కూడా క్రాస్ ఎగ్జామినేషన్లో కానీ వాటి అదే ఆస్పెక్ట్స్లో డీప్గా వెళ్తూ ఉంటాయి. అందుకోసమే అసలు రేప్ జరిగినప్పుడు కంటే కూడా కోర్టులో ఈ క్రాస్ ఎగ్జామినేషన్ ఫేస్ చేయటాన్ని చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. ఇది ఒక సెకండ్ రేప్ అలాగా ఫీల్ అవుతూ ఉంటుంటారు విక్టిమ్స్ కూడా. వాటన్నిటిని అవాయిడ్ చేయాలంటే ముందు క్రాస్ ఎగ్జామినేషన్ చేసిన అడ్వకేట్కి తెలియాలి, జడ్జికి తెలియాలి what questions should be allowed or not అన్నది. అలాగే ఏమి అడగాలి అడగకూడదు అన్నది, ఆ సెక్షన్కి ఎంతవరకు అవసరము ఎంతవరకు కాదు, ఏది ప్రూవ్ చేయటానికి అవసరము అనేది కూడా ఇద్దరికి కూడా ఖచ్చితంగా తెలిసి ఉండాలి. అప్పుడు కానీ మనం ప్రాపర్గా వాళ్ళ గౌరవాన్ని కూడా కాపాడేటట్లు కోర్టులు పని చేయలేవు.
ఈ సెక్షువల్ వైలెన్స్ కేసుల్లోనే హ్యాండ్ బుక్ లో అన్నారు ఫోర్సిబుల్ రేప్. అసలు what is the meaning of forcible rape? Rape itself is
Rape itself is forcible. దాంట్లో మళ్ళీ ఫోర్సిబుల్ రేప్ అని అనాల్సిన అవసరం లేదు.
అవసరం కానీ కొన్ని విషయాల్లో ప్రొవోకేటివ్ డ్రెస్ వేసుకున్నారని చెప్పి సమ్హౌ they have ఇది విక్టిమ్ బ్లేమింగ్, విక్టిమ్ షేమింగ్ లో భాగంగానే అవుతుంది.
కరెక్ట్. అసలు వాళ్ళ డ్రెస్సింగ్ గురించి కామెంట్స్ అన్నవి జడ్జ్మెంట్స్లో రిఫ్లెక్ట్ అవ్వకూడదు అన్నది స్పష్టంగా చెప్పారు. వీటిలో Aparna Bhat versus State of Madhya Pradesh కేసులో జస్టిస్ రవీంద్ర భట్ గారు ఒక డీటెయిల్డ్ గైడ్లైన్స్ ఇచ్చారు. పాత జడ్జ్మెంట్స్ అన్నిటినీ కూడా వాటిలో బెయిల్ అప్లికేషన్స్లో ఎక్కడ తప్పుగా జడ్జెస్ రిఫర్ చేశారు అన్నది కోట్ చేస్తూ వాటన్నిటిని మార్చుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి చెప్తూ మన అకాడమీలో జడ్జెస్ అందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరాన్ని కూడా ఆ జడ్జ్మెంట్లో స్పష్టంగా చెప్పారు. దాని తర్వాతనే మనకి ఈ బుక్ వచ్చింది, హ్యాండ్ బుక్ వచ్చింది. ఆ judgement it's very very important for each and every judicial officer అన్నది నా అభిప్రాయం.
అదే మీరు చెప్పినట్టు ఈ హ్యాండ్ బుక్ రావడానికి చాలా రోజుల నుంచి చాలా మంది జడ్జెస్ కానివ్వండి, ఉమెన్స్ యాక్టివిస్ట్ కానివ్వండి, చాలా రోజుల నుంచి ఒక సుదీర్ఘ పోరాటం చేస్తే ఇవాళ ఈ హ్యాండ్ బుక్ వచ్చిందని మనకి తెలుస్తుంది కదా.
కరెక్ట్ అండి. ఇది ఒక్క రోజులో ఒక దాంట్లో వచ్చేది కాదు. ఈ హ్యాండ్ బుక్ వచ్చినంత మాత్రానే అందరూ మారిపోతారని కూడా కాదు.
అవును.
ఇది గ్రాడ్యువల్గా మనకి మనం ప్రయత్నం చేయాలి మార్చుకోవటానికి, మన ఆలోచనలను మార్చుకోవటానికి, ఆ థింకింగ్ని మార్చుకోవటానికి ప్రయత్నం చేస్తే కానీ ఉమెన్ని ఈక్వల్గా చూడటానికి వీలవ్వదు.
అవును.
అక్కడ ఒక జడ్జ్మెంట్ని కానీ దాంట్లో కంటెంట్ని కానీ ఒక సరైన పద్ధతిలో మనం ఇంటర్ప్రిట్ చేయాలి అన్నా కూడా మనకున్న ఇంటర్నల్ ప్రిజుడిసెస్, బయాసెస్ వాటిని వదిలించుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి చెప్తూ ఉన్నారు ఈ హ్యాండ్ బుక్లో.
అవునండి. సరే, బాగా చెప్పారండి. ఇప్పుడు మనం లాలో పదాలకి చాలా ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే మనం చాలా భావాల్ని, మీరు అన్నట్టు కొన్ని భావాల్ని కానీ కొన్ని విలువల్ని, అంటే మనం కాన్స్టిట్యూషనల్ వాల్యూస్ అని అంటాం కదా, ఇప్పుడు జెండర్ జస్టిస్ కానీ సోషల్ ఈక్వాలిటీ కానీ ఇవి ఒక ఇంపార్టెంట్ వాల్యూస్. వీటిని కమ్యూనికేట్ చేయడానికి లాంగ్వేజ్ అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఈ మనం తప్పు పట్టడం ఒకటే కాకుండా మనం ఈ దీనికి ప్రత్యామ్నాయ వర్డ్ ఏంటి అని మనం ఆలోచన, అట్లీస్ట్ ఆలోచన ఆ దృష్టిలో ఆ వైపు మనం నడుస్తాం కదా. అందుకని ఈ హ్యాండ్ బుక్ అనేది will be very useful.
Alternate words కూడా సజెస్ట్ చేశారు దీంట్లో, అది చాలా మంచిది.
అదే అదే
మనం దీని బదులు మరి ఏం రాయాలి అని అనుకుంటే దానికి ఏం రాయొచ్చు అన్నది వీళ్ళే సజెషన్స్ ఇచ్చారు.
అదే అదే అవును.
Unwed mother, mother is a mother, mother is a mother, whether she is పెళ్ళైన ఆమె స్త్రీ అవ్వనివ్వండి, పెళ్లి కాని స్త్రీ కానివ్వండి, mother is a mother, unwed mother అనాల్సిన అవసరం లేదు.
అదే mother is mother.
అలాగే అన్చేస్ట్ ఉమెన్ అనాల్సిన అవసరం లేదు. ఉమెన్ అంటే చాలు, అన్చేస్ట్ ఉమెన్ అని అక్కర్లేదు.
అలాగే హౌస్ వైఫ్ అన్నది కూడా మనం ఎలా వాళ్ళని చూస్తున్నాము అనే దాన్ని రిఫ్లెక్ట్ చేస్తుంది. There will not be housewives and house husbands. Common gender neutral term home maker అన్నది వాడాలి అని చెప్పి సజెస్ట్ చేశారు. అలా చాలా మనని మనం మార్చుకోవటానికి ఈ బుక్ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను.
అదొక సజెస్టివ్, అదే ఒక సజెషన్. అంటే కనీసం ఆ దిశలో మనం నడిస్తే కరెక్ట్.
ప్రయాణం చేయటానికి జుడిషియరీ ఏ విధంగా ప్రయాణం చేయాలి, వాళ్ళ ఇంటర్నల్ ప్రిజుడిసెస్ని, బయాస్ని ఎలా వదుల్చుకొని ఫ్యాక్ట్స్ని ఫ్యాక్ట్స్ లాగా ఎలా చూడాలి, వాటిల్లో మన అభిప్రాయాలు రిఫ్లెక్ట్ అవ్వకుండా ఫ్యాక్ట్స్ని చూసి వాటిని బట్టి ఒక రేషనల్ అభిప్రాయానికి ఎలా రావాలి అన్నది చెప్తూ ఉన్నారు. జస్టిస్ రవీంద్ర భట్ గారు అపర్ణ భట్ కేసు గురించి ఇందాక నేను మెన్షన్ చేసిన దాంట్లోనే ఆ జడ్జ్మెంట్స్ని చాలా వాటిలో ఎలా వచ్చినాయి అన్నది చెప్పారు. రేప్ కేసెస్లో సెక్షువల్ అసాల్ట్, వైలెన్స్కి గురైన కేసుల్లో అక్యూస్డ్ని బెయిల్ కండిషన్ ఇంప్లిమెంట్ చేస్తూ రాఖీ కట్టి రమ్మని చెప్పి చెప్పటం, గిఫ్ట్స్ ఇచ్చి రమ్మని చెప్పి చెప్పటము, అలాగే కొన్ని కోవిడ్ పీరియడ్లో కొంత వర్క్ చేయమని చెప్పి వాళ్ళకి గైడ్ చేయటము, ఇట్లాంటివన్నీ కూడా తప్పు అన్నారు. కాంప్రమైజ్గా మ్యారేజ్ని ప్రపోజ్ చేయటం, ఇవన్నీ జడ్జెస్ కానీ జుడిషియరీ కానీ చెయ్యవలసిన పనులు కావు. వాళ్ళు ఒక బెయిల్ కండిషన్లో అసలు ఎక్యూస్ని విక్టిమ్తో కాంటాక్ట్లోకి అలో చెయ్యనివ్వకూడదు. మద్రాస్ హైకోర్టు ఒక మైనర్ విషయాన్ని మీడియేషన్కి పంపించారు అని చెప్పి ఇట్లాంటి కేసెస్లు they are not suppose to send for mediation. ముందు జడ్జి ఏమనుకుంటున్నారు ఆ నేరం పట్ల, ఈ ఒక కాంప్రమైజ్ సజెస్ట్ చేస్తే, ఒక మ్యారేజ్ అను సజెస్ట్ చేస్తే ఆ నేరం తీవ్రత తగ్గుతుందా? ఒక ప్రాబ్లమ్ని ప్రాబ్లంగా ఎలా చూడాలి, ఒక ఉమెన్ ఎదుర్కొంటున్న ప్రాబ్లమ్ని కానీ దేన్నైనా మన ప్రిజుడిసెస్ని పక్కన పెట్టి మనం ఎలా చూడాలి, ఎలాంటి బెయిల్ కండిషన్స్ కానీ ఇంప్లిమెంట్ చేయాలి అనే దానికి ఒక చాలా మంచి ఉపయోగపడుతుంటుంది.
అలాగే ఇప్పుడు ఉద్యోగాలు చేసే ఆడవాళ్ళు పిల్లల్ని సరిగ్గా చూసుకోరని కానీ, క్యారియర్ ఉమెన్, అసలు క్యారియర్ ఉమెన్ కానీ హౌస్ వైఫ్ అని కానీ అసలు డిస్కషన్లోకి రావాల్సిన అవసరం లేదు. మీరు అన్నట్టు I mean all women and everybody should take care of house work కదా. దీనిలో ప్రత్యేకంగా మనం ఇవన్నీ ఆడవాళ్ళ పనులు అన్న తేడా చూపించడం కూడా leads to
correct. Family court మ్యాటర్స్లో ప్రతి దాంట్లో కూడా హస్బెండ్స్ క్రూయల్టీ గ్రౌండ్స్ కానీ వాటిలో చూస్తూ ఇంటి పనులు సరిగ్గా చేయదు, ఇంట్లో కేర్ తీసుకోదు, నాకు ఆఫీస్కి టైంకి వెళ్ళటానికి ఇవన్నీ ప్రొవైడ్ చేయదు, వంట చెయ్యదు, మా పేరెంట్స్ని సరిగ్గా చూసుకోరు, ఇలాంటి కంప్లైంట్స్ అన్నీ రాస్తారు. అవి కరెక్టేనా కాదా అన్నది ఆలోచించుకోవాలి. ఇంటి పని బాధ్యత ఇద్దరిది కాదా? అది ఈమె మీద పెట్టి ఆమె వంట నాకు టైంకి చేయట్లేదు అని అంటము, అతని పేరెంట్స్ని చూసుకునే బాధ్యత అతనిది కూడా కదా. ఆ బాధ్యత అంతా అమ్మాయి మీదకి నెట్టేసేసి తన్ని చూడట్లేదు అని చెప్పి అవి గ్రౌండ్స్ ఫర్ డైవోర్స్గా అడగటం అన్నది అది అసలు ఎంత పొరపాటు అన్నది ఆలోచించట్లేదు. అసలు ఆలోచన లేకుండా రొటీన్ పద్ధతిలో రాస్తున్నారు. ఆ పేట్రియార్కల్ యాటిట్యూడ్ అన్నది అది రిఫ్లెక్ట్ చేస్తుంది. డ్రాఫ్ట్ చేసే అడ్వకేట్స్లో రిఫ్లెక్ట్ చేస్తుంది. వాళ్ళు ఇది తప్పు, ఇది మనం రాయకూడదు, రాయాల్సిన అవసరం లేదు అని చెప్పి వాళ్ళు చెప్పట్లేదు. అసలు ఆ సమాజంలో ఉన్న చాలామంది భర్తలు భార్యలు వాళ్ళకు కూడా అభిప్రాయాల్లో ఇది చెయ్యకపోతే తప్పు కదా, అది ఆమె డ్యూటీ కదా అని అనుకుంటారు. ఆ తప్పు ఉంది కాబట్టి నేను గ్రౌండ్ డైవర్స్కి అడుగుతున్నాను, అది వాళ్ళ మా రైట్ అనుకుంటున్నారు. అంతే తప్పితే అసలు అది తప్పు అన్నది వాళ్ళకి తెలియట్లేదు.
పొరపాటున
ఆ తెలియని పరిస్థితిలో సమాజం అంతా ఉంది. అలాంటి సమాజంలో భాగమే జడ్జెస్ కూడా. జడ్జెస్ కూడా ఆ సమాజంలో భాగంగానే వాళ్ళు కూడా అది నేరం కాదు అన్నట్లుగానే, అదేమి తప్పు కాదు, అది నేరం కాదు, ఆ బాధ్యత ఇద్దరిది అని కూడా అనుకోవట్లేదు. ఆ బాధ్యత ఆమె పాటించకపోతే అది నిజమే కదా, ఆమె ఒక wife, dutiful wife, she is not dutiful wife అన్న మాట వాడుతున్నారు.
అదే dutiful wife.
అది మ్యారేజ్ అనేది రిలేషన్షిప్ ఇద్దరి మధ్య, అది ఒక ఈక్వల్ బంధం అన్నది అనుకోవట్లేదు. దాంట్లో ఒక వైఫ్ని సబార్డినేట్గా చూడబట్టే ఈ ఆలోచనలన్నీ వస్తున్నాయి. అసలు ఈక్వాలిటీ అనే బేసిస్ ఆ బంధంలో కనబడట్లేదు కాబట్టి ఈ సమస్యలన్నీ వస్తూ ఉన్నాయి. ఆమె వాటిని పాయింట్అవుట్ చేస్తూ ఉన్నా కానీ వాటిని మనం సరిగ్గా రిసీవ్ చేసుకోవట్లేదేమో అనిపిస్తూ ఉంది.
నిజమే. అయితే ఈ లాంగ్వేజ్ ఎంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది అనేది ఇవన్నిటిని ఎత్తి చూపించడానికి కూడా మనకి పదాలు కావాలి. సో ఇప్పుడు మనం ఒక పదం అనేది వాడుతుంటే దాని వెనకాల ఎంత ఆలోచన వస్తుంది. అందుకని మనం జ్యుడిషియరీ ఎంత కీలకమైన రోల్ ప్లే చేస్తుంది సమాజానికి, ఒక లీడర్షిప్ ప్రొవైడ్ చేసే అవకాశం ఉంది. లా వృత్తి అనేది it is meant to be showing some direction to the society. అందుకని ఈ మార్పులు లీగల్ ప్రొఫెషన్లో వస్తే సొసైటీలో కూడా వస్తుందన్న ఉద్దేశంతో ఈ హ్యాండ్ బుక్ ని తీసుకొచ్చినట్టు అనిపిస్తుంది.
ఫస్ట్ జ్యుడిషియరీలో ఖచ్చితంగా రావాల్సిన, మిగిలిన అన్నిటికంటే కూడా జ్యుడిషియరీలో రావాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఒక ప్రాబ్లమ్ని అది ఏది ప్రాబ్లం అని అనుకుంటున్నారు కాదు అన్నది సరిగ్గా చూడవలసిన అవసరం ఉంది. అప్పుడే మనం అవతల వాళ్ళ ఈక్వాలిటీ రైట్స్ని కానీ వాళ్ళ లిబర్టీ రైట్స్ని కానీ మనము ప్రొటెక్ట్ చేయగలుగుతాం.
ఆ విలువలు, భావనలు అన్నీ మారవాల్సిన అవసరం ఉంది.
అవసరం
అయితే ఇప్పుడు మనం కొన్ని పదాలకి ఆల్టర్నేటివ్ వర్డ్స్ వెతుక్కోవడం కూడా కొంచెం కష్టమైన పనే. ఎస్పెషల్లీ ఇప్పుడు మన లోకల్ లాంగ్వేజ్లో మనం జెండర్ స్టీరియో టైప్ అన్న పదం ఉందనుకోండి, దానికి ఆల్టర్నేటివ్స్ కూడా మనం క్రియేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది లోకల్ లాంగ్వేజెస్లో, రీజనల్ లాంగ్వేజెస్లో. అంటే అందరికీ వెళ్ళాలి ఈ భావనలు, ఈ విలువలు అందరికీ వెళ్ళాలంటే మనం లోకల్ లాంగ్వేజెస్లో కూడా ఈ వర్డ్స్కి మనం ఏదైనా సూటబుల్ పదాలు చేయాల్సిన అవసరం ఉంది కదా. ఎందుకంటే ఈ హ్యాండ్ బుక్ ఇంగ్లీష్లో ఉంది,
ఉన్నదండి. పతిత అన్న మాట, ప్రాస్టిట్యూట్కి పతిత అన్న మాట వాడుతున్నారు. ఆ మాట వాడకూడదు, ప్రాస్టిట్యూట్ అన్న మాట కూడా వద్దు అన్నది. సెక్స్ వర్కర్ దాని బదులు ఆల్టర్నేట్ టర్మ్ సెక్స్ వర్కర్ అని చెప్పి సజెస్ట్ చేశారు. ఇట్లాంటి మాటలు అన్నిట్లో ఉన్నాయి. వేశ్య తెలుగులో కూడా వాటిల్లో కూడా అలా కాకుండా ఆమెని స్త్రీ అనే చూడాలి.
తెలుగులో కూడా ఈ వర్డ్స్ ఉన్నాయి.
ఆమె ప్రొఫెషన్ అది ఏదన్నా అవనివ్వండి.
లోకల్ లాంగ్వేజ్ లో కూడా మనం ఈ వర్డ్స్ ని మనం ఐడెంటిఫై చేసి తెలుగులో కూడా కొన్ని ఈ పదాలు ఉన్నాయి, ఈ పదాలు మనం వాడకపోతే కోర్ట్ ప్రొసీడింగ్స్ కూడా they can be very, అసలు ఎంత కష్టం అంటే ఆడవాళ్ళు అసలు పోలీస్ స్టేషన్లోకి వెళ్ళడం కానీ కోర్టుల దాకా రావడం కానీ కూడా ఇష్టపడరు. ఎందుకంటే అక్కడ మళ్ళీ ఇంకొక రకమైన వివక్షకి వాళ్ళు గురవుతారు కాబట్టి. అయితే అందుకని ఈ వాడే భాష మార్పులు తీసుకొస్తే
కరెక్ట్. వాడుక భాషలో కూడా అన్నీ ఇందాక చెప్తూ ఉన్నట్లే బయట సమాజంలో ఏ అయితే ఉన్నాయో అవే జడ్జ్మెంట్స్లో కూడా రిఫ్లెక్ట్ అవుతున్నాయి. జడ్జ్మెంట్స్లో కేర్ తీసుకోవాలి అని చెప్పి ఇప్పుడు సజెస్ట్ చేశారు. అలాగే బయట సమాజంలో కూడా ఆ భావాల్లో మార్పు రావాల్సిన అవసరం ఉంది. ఆ భావాల్లో మార్పు వస్తేనే అప్పుడు వాడుక భాషలో వాడుకలో కూడా మార్పు వస్తుంటుంటాయి ఆ భాషని వాడటంలో.
మార్పు వస్తుంది. దీన్ని ఇంకా కొంచెం మెరుగైన భాషలో మనం జడ్జ్మెంట్స్ ఎలా ఇస్తే ఇంకా ఇంకొంచెం ముందుకు వెళ్ళగలము. హ్యాండ్ బుక్ లో చాలా ఇంట్రెస్టింగ్ గా అసలు జెండర్ కి సెక్స్ కి డిఫరెన్స్ కూడా చాలా బాగా డిస్క్రైబ్ చేశారు.
కరెక్ట్, అవును,
ఎస్పెషల్లీ ఇప్పుడు మనం ఇప్పుడు ట్రాన్స్ రైట్స్ కానివ్వండి, మ్యారేజ్ ఈక్వాలిటీ ఫర్ అదర్స్ గురించి మాట్లాడినప్పుడు అసలు ఈ జెండర్ అన్న పదానికి కూడా మనం తెలుగులో వెతుక్కుంటే అది అంత మంచిగా ట్రాన్స్లేట్ కూడా అవ్వదు.
అవును, కరెక్ట్ పదం కూడా మనకి దొరకట్లేదేమో అనిపిస్తూ ఉంటుంటుంది.
సో దీంట్లో కూడా
సెక్స్ అన్నా కానీ కాలమ్స్ మేల్ అండ్ ఫిమేల్ ఉంటాయి, థర్డ్ కాలం అవైలబుల్గా ఉండదు.
అంతే.
ఇప్పుడు థర్డ్ కాలం కూడా ఇంట్రడ్యూస్ చేయాలి అన్నది
కానీ ఓన్లీ థర్డ్ కాలం అనే కానీ అసలు జెండర్ అనేది ఒక స్పెక్ట్రమ్, మేల్ ఫీమేల్ ఒక బైనరీ కాకుండా చాలా మంది they are in that spectrum అన్న విషయాల గురించి మనం ఇంకా కొంచెం అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది.
చెప్తూ ఉన్నారు. కరెక్ట్
లోకల్ లాంగ్వేజెస్లో, మన భాషలలో, మన మాతృభాషలలో ఇలాంటి పదాలకి ఇంకా మనకి సూటబుల్ వర్డ్స్ని మనం చేసుకోవాలని.
కరెక్ట్. సుప్రీంకోర్టు తన తీర్పుల్లో చెప్తూ ఉన్నారు ఆ భావాల్ని ఎలా ఉపయోగించి చెయ్యవచ్చు అన్నవి కూడా. ఈ జోసెఫ్ ష్రైన్ కేసులో అడల్టరీ గురించి ఒక భార్యని ప్రాపర్టీగా భర్త తన ఆస్తిగా భావించకూడదు. అది ఒక పెళ్ళైన భర్త ఒక పెళ్లి కాని అమ్మాయితో ఉంటే అది అడల్టరీ అవ్వదు. కానీ ఒక పెళ్ళి తన భార్యని వేరే ఎవరన్నా మాత్రం అనుభవిస్తే, తన కన్సెంట్ లేకుండా అనుభవిస్తే మాత్రం అది అడల్టరీ అవుతుంది అని ఒక ప్రాపర్టీ అనే భావం ఉంది దాంట్లో. భార్యని తన ఆస్తి అనుకునే భావం, ఆ భావాన్ని తప్పు అన్నది ఆ జడ్జిమెంట్లో రిఫ్లెక్ట్ చేశారు. అలాంటి భావాల్ని చాలా జడ్జిమెంట్స్లో థర్డ్ జెండర్ ఈ LGBT rights గురించి కానీ వాళ్ళని కూడా ఎలా మనం గుర్తించవలసిన అవసరం ఉంది, వాళ్ళ హక్కుల్ని ఎలా కాలరాస్తుంది సమాజం అంతా, గుర్తించకుండా వాటిని ఎలా అప్రెస్ చేస్తూ ఉంది, దానికి కనీసం జుడిషియరీ అన్న సరైన సపోర్ట్ ఎలా ఇవ్వాలి అనేది చాలా పాజిటివ్గా చెప్తూ వస్తున్నారు. అది ఇప్పుడు పెద్ద టాపిక్ అవుతూ ఉంది, డిస్కషన్ నడుస్తూ ఉన్నాయి, డిబేట్స్ నడుస్తూ ఉన్నాయి దాని గురించి. అది ఎంతవరకు అలౌ చేయొచ్చు అన్నవి ఇంకా కూడా కాన్స్టిట్యూషనల్ బెంచ్లో ఆర్గ్యుమెంట్స్ అయ్యి జరుగుతూ ఉండటం ఇది చూస్తూ ఉంటున్నాము మనము.
అందుకనే అసలు న్యాయస్థానానికి ఎంత ప్రత్యేకత ఉందంటే కొన్ని విషయాలు మనం బయట మాట్లాడుకోలేని విషయాలు, ఇంకెక్కడ సమాజంలో డిస్కషన్స్ అవ్వని విషయాలు కూడా కోర్టు ద్వారా మనం కొంత అట్లీస్ట్ అవేర్నెస్ మనం క్రియేట్ చేయగలము అనేది తెలుస్తుంది మనకి. ఇవన్నీ మన కోర్ట్స్ మీద జనాలకు ఉన్న నమ్మకం. అంటే న్యాయస్థానాలు మనకి ఇంకెవరు మిగతా వాళ్ళు పట్టించుకోకపోయినా లేకుంటే మిగతా వాళ్ళు వివక్ష చూపించినా ఇంకా కోర్ట్స్ మనకి జస్టిస్ ఇస్తాయి అనే నమ్మకం ఇంకా జనాల్లో చాలా ఉంది కాబట్టి.
తప్పకుండా ఒక పాపులేషన్, ఒక సర్టెన్ పర్సంటేజ్ ఆఫ్ పాపులేషన్ అంతా ఎంత ఎఫెక్ట్ అవుతూ ఉంటున్నప్పుడు తప్పకుండా కోర్టులు వాటిని రక్షించవలసిన బాధ్యత కోర్టుల మీద ఉంది. వాళ్ళని మనుషుల్లాగా గుర్తించి వాళ్ళకున్న రైట్స్, వాళ్ళ సెక్షువల్ ఓరియంటేషన్ అన్నది it's their own right. అది మనకి మిగిలిన వాటిలో సమాజంలో వాళ్ళ మిగిలిన పనుల మీద రిఫ్లెక్ట్ అవ్వకూడదు. వాళ్ళ రైట్స్ని కానీ వాళ్ళని తక్కువ చేసి చూడటం కానీ ఉండకూడదు. ఫ్యామిలీ మెంబర్సే వాళ్ళని ఎలా వాళ్ళ కుటుంబంలో నుంచి ఎలినేట్ చేసేసి, సమాజం కూడా వాళ్ళని ఎలినేట్ చేసేసి వాళ్ళని ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తుంది అన్నవి ఇవన్నీ అనుభవంలోకి వస్తున్నాయి. వాళ్ళ ఇంటర్వ్యూలు చూస్తూ ఉన్నా, వాళ్ళు చెప్తూ ఉన్నా, చేస్తూ ఉంటే they cannot be subjected to rape అనే భావం అందరిలో ఉంటూ ఉంటుంటుంది. కానీ వాళ్ళు రేపుకు గురవుతుంటుంటారు, ఫ్యామిలీ మెంబర్సే ఆ రేపుని ఎంకరేజ్ చేస్తున్నారు అన్నది కూడా అది సరిగ్గా గమనించట్లేదు మనం. ఇవన్నీ కూడా ఈ నేరాలు ఎలా జరుగుతూ ఉంటున్నాయి, మనంతట మనమే మన అంతర్గత భావాల వల్ల వాటిని ఎలా ఎంకరేజ్ చేస్తున్నాము, వాటిని మార్చుకోవాల్సిన అవసరం, వాళ్ళు మనుషులుగా గుర్తించవలసిన అవసరం. అందరినీ కూడా మనుషులుగా ప్రతి ఒక్కళ్ళకి ఈక్వల్ రైట్స్ ఉన్నాయి. వాళ్ళ ఇష్టమైన వ్యక్తిని పెళ్లి చేసుకోవటానికి, వాళ్ళ సెక్షువల్ ఓరియంటేషన్ డిసైడ్ చేసుకోవటానికి, వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుంటుంది అన్నది డిసైడ్ చేసుకోవటానికి వాటన్నిటిని కర్టైల్ చేస్తూ వస్తున్నారు ఫ్యామిలీస్ కానీ అవి వీళ్ళకున్న నోషన్స్ వల్ల, క్యాస్ట్ అనివ్వండి, రిలీజియన్ అనివ్వండి, జెండర్ అనివ్వండి, ఈ నోషన్స్ వల్ల కర్టైల్ చేస్తూ వస్తున్నారు. వాటిని ప్రొటెక్ట్ చేయటానికి కోర్టులు ముందుకు వస్తూ ఉన్నాయి. మరి
అయితే ఇప్పుడు కాంపెన్సేషన్ విషయంలో కూడా చూస్తే, ఇప్పుడు మనం హోమ్ మేకర్ అని మాట మాట్లాడినప్పుడు అసలు గృహిణికి ఎట్లా మనం కాంపెన్సేషన్ అనేది మెజర్ చేయడం అనేది ఎంత కష్టమైన పని అయినా కొన్ని హైకోర్ట్స్, సుప్రీం కోర్ట్ కూడా ఈ విషయంలో కొంత ముందడుగు వేసినాయి. They have taken some steps.
ఇంటి పనికి వాల్యూ ఎలా కడతారు అనేది అక్కడ మెయిన్ ఇంపార్టెంట్ క్వశ్చన్ వస్తూ ఉంటుంటుంది.
అంటే బయటకు వెళ్ళి సంపాదిస్తే నీకు శాలరీ ఇంత వస్తుంది, నీకు ఖచ్చితంగా ఇంత వస్తుందని చెప్పి తెలుసు. దాన్ని బట్టి ఏదైనా యాక్సిడెంట్లోనో ప్రమాదమో ఏదైనా జరిగితే నీకు ఇంత నష్టం జరిగింది అని చెప్పి ఒక క్యాలిక్యులేషన్ వేయటానికి అవకాశం ఉంది. ఆ ఇంటి పనికి వాల్యూ ఎలా కడతాము, అసలు ఎంత వాల్యూ అని ఇస్తాము, ఆమె చేసే పనికి అది ఇన్వాల్యుబుల్, దానికి విలువ కట్టలేము. అయినా కూడా కానీ కాంపెన్సేషన్ క్యాలిక్యులేట్ చేయాలి కాబట్టి ఎంతో కొంత వాల్యూ కట్టవలసిన అవసరం ఉంటుంటుంది. కాబట్టి దానికి ఎలా కట్టాలి అనే లెక్కల్లో ఈ రకరకాల జడ్జ్మెంట్స్ వాటిలో డిస్కస్ చేశారు. సుప్రీంకోర్టులు కానివ్వండి, హైకోర్టులు కానివ్వండి, కింద కోర్టులు అన్నిట్లో కూడా వాటిని ఎలా కట్టాలి అని. హస్బెండ్ శాలరీలో 1/3 ఆఫ్ the శాలరీ అని మెయింటెనెన్స్గా కానీ అది అట్లీస్ట్ 1/3 అన్నా ఇవ్వాలి అనేది ఒక లెక్కగా రాసుకుంటూ వస్తున్నారు.
అవును అవును అవును.
అలాగే వాళ్ళ దాన్ని బట్టి వాళ్ళ స్టేటస్ని వాటిని బట్టి వాళ్ళకి కొంత ఎంతో కొంత మినిమం 5,000 7,000 అన్న ఎంతో కొంత వాల్యూ కట్టాలి అని. వాళ్ళు చేసే పనికి యాక్చువల్గా విలువ కట్టలేరు.
కానీ గుర్తింపు ఉండాల్సిన అవసరం ఉందని కోర్టు వాళ్ళు చెప్తున్నారు. అంటే అన్నిటినీ
అవసరం ఉంది ఇప్పుడు మరి క్యాలిక్యులేషన్ చేయాలంటే అవసరం, అది ఎలా రావాలి మనం ఒక లెక్కకి అని.
అవును, దానివల్ల ఆ కేసులలో కాకుండా అసలు సమాజంలో ఆ పని చేసే వాళ్ళకి ఒక గుర్తింపు వస్తుందని అని చెప్పి కోర్టు వాళ్ళు కూడా ఆశిస్తున్నారు.
ఆ పనిని ఏదైతే విలువ లేకుండా ఉందో, అంటే దేని అయితే మనీతో క్యాలిక్యులేట్ చేయలేమో ఆ పనులన్నీ ఆడవాళ్ళకి అసైన్ చేస్తారు.
మనీతో క్యాల్కులేట్
ఎక్కడైతే ఇన్కమ్ జనరేట్ అవుతుందో, ఆ వంట చేసినా కూడా ఎక్కడైతే ఇన్కమ్ జనరేట్ అవుతుందో ఆ పనులన్నీ మగవాళ్ళు తీసుకున్నారు. కానీ ఎక్కడైతే వాల్యూ లేదో ఆ పనిని ఆడవాళ్ళకి అసైన్ చేశారు. అలాంటి వర్క్ డివిజన్ అన్నది కూడా తప్పు అన్నది. ఆ వర్క్ డివిజన్ ఆలోచనలు మారాలి. ఇంటి పనిని కూడా ఇద్దరు షేర్ చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఆ బాధ్యతను ఒక్కళ్ళ మీదకి నెట్టివేయకూడదు. ఆయన సంపాదన ఒక హస్బెండ్ బయటకు వెళ్ళి సంపాదించుకు రాగలుగుతున్నాడంటే ఇంట్లో ఒక పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ ఇవ్వటానికి ఆమె చేస్తున్న కృషి తక్కువ కాదు. పిల్లల్ని చూసుకోవటం అసలు ఆ పని చాలా ఎక్కువ అనిపిస్తుంటుంది నాకు. ఆ 24 hours work, 24 hours work, ఏమి దాంట్లో ఇంక్రిమెంట్లు ఉండవు, బోనస్లు ఉండవు, జీతం శాలరీ ఉండదు, మనకి ఒక పోనీ కనీసం ఒక పొగడ్త మెచ్చుకోలు ఉండదు. క్రిటిసిజం ఆల్వేస్ మళ్ళీ it will be subjected to criticism. ఇంకా అది నీట్గా లేదు, ఈ పని చేయలేదు అని. అసలు వీటిని చాలా అర్థం చేసుకోవాల్సిన అవసరము, దానికి వాల్యూ కట్టవలసిన అవసరం ఉంది. అసలు వాల్యూ కట్టడం మొదలెడితే మగవాళ్ళ జీతం చాలదు, ఆడవాళ్ళకి ఇవ్వటానికి అసలు సరిపోదు అది.
సరిపోదు. లాంగ్వేజ్ అనేది అంటే భాష అనేది మన భావనలు, మన విలువలను, అంటే అసలు మనిషి మాట్లాడితే అతని వ్యక్తిత్వం వాళ్ళ భాషలో మనకి తెలుస్తుందని రాధారాణి గారు చాలా చక్కగా చెప్పారు. అందుకని మనం ఇలాంటి భాష కోర్టులోనే కాకుండా కోర్టులో మార్పు రావాలి, కోర్టు ప్రొసీడింగ్స్లో మార్పులు రావాలి, వస్తాయి కూడా.
అలాగే దీన్ని బట్టి సమాజంలో కూడా మనం ఈ మార్పులు తీసుకొస్తే, అంటే ఒక ఈక్వల్ సొసైటీ కానివ్వండి, ఒక జెండర్ ఫ్రెండ్లీ సొసైటీ మనం ముందుకు తీసుకెళ్లాలంటే మనం ఈ విషయాల మీద కొంత దృష్టి పెట్టాలని చెప్పి సుప్రీంకోర్టు ఒక హ్యాండ్ బుక్ వచ్చింది. ఆ హ్యాండ్ బుక్ గురించి మనతో మాట్లాడి దాని విషయాలు మనకి బాగా చెప్పారు. ఇది మీకు యూస్ఫుల్గా ఉంటుందని ఆశిస్తున్నాను. ఇవాళ మా ప్రోగ్రామ్కి వచ్చి ఇన్ని విషయాలు ఎంత చక్కగా మాకు అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పినందుకు మీకు చాలా thank you.
Thank you నన్ను ఇన్వైట్ చేసినందుకు, నాతో కూడా ఈ విషయాలు మాట్లాడించినందుకు మీకు కూడా నా కృతజ్ఞతలు. Thank you very much.
Thank you అండి.